చెకుముకి సైన్స్ సంబరాలు ఈ నెల 25వ తేదీ నుండి ప్రారంభమవుతున్నట్లు జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విశ్వరూపం, కొమరోలు మండల అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ వారి ఆదేశాల మేరకు జన విజ్ఞాన వేదిక తరఫున చెకుముకి సైన్స్ సంబరాలను ఈ నెల 25 నుండి ప్రారంభమవుతున్నట్లు జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విశ్వరూపము, కొమరోలు మండల అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య తెలిపారు. ఇందుకు సంబంధించిన గోడ పత్రికను మండల విద్యాశాఖ కార్యాలయంలో కొమరోలు రెండవ విద్యాశాఖ అధికారి బొర వెంకటరత్నం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక కార్యదర్శి బొర ఈశ్వర్ కుమార్, సిఆర్పి పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నా పేరు అబ్బూరి అల్లూరయ్య, జన విజ్ఞాన వేదిక కొమరోలు మండల అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. గత 34 సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం శాస్త్రీయ వైఖరిని పెంపొందించే విధానంలో భాగంగా విద్యార్థులకి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు అనేటువంటిది ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు కొమరోలు మండలం ఎంఆర్సి భవనం నందు ఎంఈఓ 2 అయినటువంటి సార్ బి వెంకటరత్నం సార్ గారి చేత ఈ చెకుముకి సైన్స్ సంబరాల వాల్ పేపర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిత్రులు విశ్వరూపం సారు, మరి అదేవిధంగా ఈశ్వర్ గారు, నేను పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 8వ తరగతి, 9వ తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొనవచ్చు. బోత్ మీడియాలో ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మరి ఈ ఈ ఈ సం ఈ ఈ సం ఈ అంశానికి సంబంధించి పాఠశాల స్థాయిలో సెప్టెంబరు 25వ తారీఖున ఏ ఏ పాఠశాలలు ఉన్నాయో ప్రభుత్వ, ప్రైవేటు అన్ని పాఠశాలల్లో 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదివేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు దీంట్లో పాల్గొనవచ్చు. పాఠశాల స్థాయి వచ్చేసి సెప్టెంబర్ 25వ తారీఖున ఉంటుంది. అదేవిధంగా మండల స్థాయిలో అక్టోబర్ 1వ తారీఖున ఉంటుంది. మండల స్థాయి అనేటువంటిది వాళ్ళకి చెకుముకి సైన్స్ సంబరాల టెస్ట్ అనేటువంటిది కొమరోలు గవర్నమెంట్ హై స్కూల్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా స్థాయి వచ్చేసరికి అక్టోబర్ 27వ తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి కొమరోలు మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం సార్ వాళ్ళు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ విద్యార్థులకి అవగాహన కల్పించి వాళ్ళందరినీ ఈ యొక్క చెకుముకు సైన్స్ సంబరాల్లో పాల్గొనే విధంగా చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా పాల్గొని ఈ యొక్క శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం కోసం జన విజ్ఞాన వేదిక చేసేటువంటి అంశాలని అవగాహన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చెట్లు ప్రగతికి మెట్లు అని చదువుకున్నాం. ఆక్సిజన్ ప్రసాదించే.